హాయ్ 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 ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. గైస్, ఈరోజు రెండో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరు. సో ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే హైవే పైన హైవే పైన డేంజరస్ స్టంట్ చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు అధికారులు. కారును కూడా జప్తు చేశారు. నెక్స్ట్ థర్టీ ఫస్ట్ నైట్కి కొందరు కువైతీస్ మధ్య గొడవలు జరిగాయండి, తీవ్రమైన గొడవలు జరిగి కొట్టేసుకున్నారు వాళ్ళు. సో వాళ్ళని వాళ్ళని అధికారులు అరెస్ట్ చేశారు. తర్వాత క్రౌడ్, కువైట్లో క్రౌడ్ క్రౌడ్గా ఉండే ప్లేసెస్లో అధికారులు చెకింగ్ చేస్తున్నారు, వీసాలు చెకింగ్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఇల్లీగల్గా ఇల్లీగల్గా టపాసులు అమ్ముతున్నారండి కువైట్లో. సో అంటే థర్టీ ఫస్ట్ నైట్కి అనమాట. సో అటువంటి వారిని అరెస్ట్ చేశారు, ఆ టపాసులు కూడా జప్తు చేశారు. ఓకే గైస్, మనం నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ప్రైస్ పెరుగుతుంది కొత్త సంవత్సరం నుండి. పదకొండు కేజీల సిలిండరు ఇరవై ఆరు రియాల ఇరవై మూడు ఫిల్స్ అనమాట. సో ఈ చిల్లరని ఏమంటారో నాకు పెద్దగా ఐడియా లేదు. సో ఇరవై ఆరు రియాల ఇరవై మూడు ఫిల్స్. ఓకే, సో ఐదు కేజీల ఎల్పిజి సిలిండర్ని పన్నెండు రి పన్నెండు రియాలుగా రేటు పెంచారు. ఓకే, తర్వాత సౌదీలో కొత్త సంవత్సరానికి welcome పలుకుతూ ఒక పక్కన డ్రోన్స్, మరొక పక్కన ఫైర్ వర్క్స్ అద్భుతంగా ఏర్పాటు చేశారండి. సో ఈ యొక్క సౌదీలో ఏర్పాటు చేసిన ఈ డ్రోన్స్ని మిగిలిన దేశాలు కూడా ఆన్లైన్లో వీక్షించాయంట. నెక్స్ట్ సౌదీలో ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే సౌదీ కింగ్ కింగ్ సల్మాన్ యొక్క కింగ్ సల్మాన్ గారి యొక్క బర్త్డే డిసెంబర్ ముప్పై ఒకటో రోజునే. సో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున పుట్టారు ఆయన. సో కింగ్ సల్మాన్ గారికి ఇటు పుట్టినరోజు సెలబ్రేషన్స్, ఇటు కొత్త సంవత్సరం సెలబ్రేషన్ అన్నీ ఒకే ఒకే రోజు జరిగిపోతాయి ఆయనకి. ఓకే, యూఏ విషయానికి వెళ్దాం. యూఏ విషయానికి వెళ్తే యూఏఈలో థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్స్ మామూలుగా ఉండదండి. దుబాయ్ అంటే తెలుసు, సో యూఏ అంటే తెలుసు, అద్భుతంగా ఉంటుంది. సో డ్రోన్స్ అయితే అద్భుతం అండి యూఏఈలో. అంటే ఆరు వేల ఐదు వందల డ్రోన్స్ ఉపయోగించారు ఈ దుబాయ్ సైడ్ అనమాట ఈ డ్రోన్స్ ప్రత్యేకంగా. నెక్స్ట్ యూఏఈ మినిస్ట్రీ వారు తెలియజేశారు, కొత్త సంవత్సరం నుండి యూఏఈ యువతకి అత్యధికంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి. తర్వాత థర్టీ ఫస్ట్ నైట్కి యూఏఈలో గోల్డ్ గోల్డ్ అమ్మకాలు భారీగా జరిగాయంట. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే నెక్స్ట్ వన్ రియల్ వచ్చి ఒక రియల్ వచ్చి రెండు వందల ముప్పై నాలుగు రూపాయల అరవై పైసలుగా ఉంది. తర్వాత మస్కట్ నైట్కి మస్కట్ నైట్కి వెళ్ళడానికి ప్రత్యేకంగా షటిల్ బస్సును కూడా ఏర్పాటు చేశారు. సో ఇది మీరు గమనించాలి. రెండు వేల ఇరవై ఐదులో లోకల్ ఓమానిస్కి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లోకల్ ఓమానిస్కి యాభై వేల ఉద్యోగాలు అందజేస్తుంది ఓమాని గవర్నమెంట్ తరపు నుండి. ఓకే, సో బెహ్రన్ విషయానికి వెళ్దాం. బెహ్రన్ విషయానికి వెళ్తే ఇరవై ఏడు సంవత్సరాల ఒక ఏషియన్ మహిళ అరెస్ట్ అయిందండి ఎయిర్పోర్ట్లో. ఆమె దగ్గర రెండు కేజీల గంజాయిని పట్టుకున్నారు. ఆమెకు పదిహేను సంవత్సరాల జైలు శిక్ష, పదివేల విడిల ఫైన్, మళ్ళీ డిపోర్టేషన్. పదిహేను సంవత్సరాల జైలు శిక్ష అంటే ఆమె యొక్క లైఫ్ స్పాయిల్ అయిపోయినట్టే కదా. సో ఎయిర్పోర్ట్లో ఎప్పుడూ కూడా మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా పరిచయం చేసుకుని మీకు ఏదైనా వస్తువులు ఇస్తే పొరపాటును కూడా తీసుకోకూడదు. ఇలాంటి తీవ్రమైన ప పరిణామాలు ఎదురవుతాయి. ఓకే, నెక్స్ట్ బహ్రెయిన్లో కొత్త సంవత్సరాన్ని welcome పలుకుతూ అద్భుతమైన డ్రోన్ షోని, అద్భుతమైన ఫైర్ వర్క్స్ని ఏర్పాటు చేశారు. సో దేశ దేశాలు కూడా బహ్రెయిన్లో బహ్రెయిన్లో అన్ని ప్రాంతాల్లో మనామా మరికొన్ని ప్రాంతాలు ఉన్నాయి కదా, మరికొన్ని ప్రాంతాల్లో జరుగుతున్న ఈ ఫైర్ వర్క్స్ని అన్ని దేశాల్లో కూడా ఆన్లైన్లో చూసాయంటండి. అంత అద్భుతంగా ఏర్పాటు చేశారంట హెచ్ఎం కింగ్ గారు. సో బహ్రెయిన్లో ఉన్న ప్రవాసులకి, సో పౌరులు అందరికీ కూడా కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఫైర్ వర్క్స్ అద్భుతంగా ఏర్పాటు చేశారండి ఖతర్లో. సో ఖతర్ అంటే దానికి దేశం మామూలుగా ఉండదు, ఫైర్ వర్క్స్, డ్రోన్ షోలు ఇవన్నీ. నెక్స్ట్ ఖతర్లో హెల్త్ సెక్టర్లోని, ఎడ్యుకేషన్ సెక్టర్లో కానీ నెక్స్ట్ ఒక నలభై ఐదు దేశాలకి హెల్ప్ చేసే హెల్ప్ చేయడానికి ప్రత్యేకంగా కొత్త సంవత్సరం ఆరు వేల సారీ ఆరు వందల అరవై ఏడు మిలియన్ రియల్ని ప్రత్యేకంగా కేటాయించారు. ఓకే, తర్వాత తర్వాత కొత్త సంవత్సరం పురస్కరించుకుని సో భలే ఆఫర్లు పెట్టారండి ఖతర్లో. ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు పెట్టారు. బ్రాండెడ్ వస్తువులపైన ప్రతి షాపింగ్ కాంప్లెక్స్లో ఆఫర్లు ఎక్కువగా ఉన్నాయి. అది కూడా జనవరి పదిహేను తారీఖు వరకు అవకాశం. ఎవరైతే సెలవుకు వెళ్తున్నారో మీకు మంచి అవకాశం అండి షాపింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.